శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభ రాశి వారు ఈ 2024వ సంవత్సరం జనవరి మాసంలో పొరపాటున కూడా ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. మీ ఉన్న ధనమంతా పోయి పేదవారు అవుతారు. 7 తరాల వరకు మిమ్మల్ని దరిద్రం అనేది వదలదు. మరి ఈ నూతన సంవత్సరం 2024వ సంవత్సరం జనవరి నెలలో కుంభరాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడనటువంటి ఆ 3 తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి ఈ రాశివారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా ఈ జనవరి 2024 నూతన సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి? అలాగే జనవరి 2024 సంవత్సరంలో కుంభరాశి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని అంటే వీరికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్య గుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయడం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు గనక గమనిస్తే ఈ రాశిలో పుట్టినటువంటి వారు పొడుగ్గా, బలంగా, మంచి అవయవ సౌష్టంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారి పురుషుల్లో అయితే స్త్రీ లక్షణాలు, స్త్రీలో అయితే పురుష లక్షణాలు సూచనగా కనిపిస్తూ ఉంటాయి. ఇక వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ నూతన సంవత్సరం 2024 జనవరి నెల చాలా ప్రత్యేకమైంది. ఎందుకని అంటే ఈ జనవరి నెలలో అనేక ప్రధాన గ్రహాల యొక్క రాశి చక్ర మార్పులతో కొన్ని రాసుల పరిస్థితుల్లో మార్పు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. గ్రహాలు ప్రతి నెల కూడా వాటి రాశిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయి. దీంతో రాశి చక్రంలోని వివిధ రాశి జాతకుల వారికి వారి యొక్క గ్రహాల బలాలను అనుసరించి ప్రత్యేకమైన ఫలితాలు సిద్ధిస్తాయి. అయితే ఈ జనవరి మాసంలో రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అద్భుతమైనటువంటి ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. ఆర్థిక పరంగా వ్యాపార వృద్ధి చెందడం, ఊహించని ధనలాభం కలగడం వంటివి చవిచూస్తారు. ఇదిలా ఉండగా ఈ జనవరి 2024 నూతన సంవత్సరంలో అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. ఈ నెలలో మొత్తం 4 గ్రహాలు వాటి స్థానాల్లో మార్పులు చేసుకోబోతున్నాయి. ఇక ఈ జనవరి మాసంలో 4 గ్రహాల యొక్క సంచార గమనాన్ని పరిశీలించినట్లయితే శని భగవానుడు స్వక్షేత్రంలో సంచరిస్తున్నారు. అలాగే మీనరాశిలో రాహు సంచరిస్తున్నారు. అలాగే కన్యారాశిలో కేతువు సంచరిస్తున్నారు. అదేవిధంగా మూడవ ఇంటిలో మేషరాశిలో గురువు సంచరిస్తున్నారు. ఇక వీటితో పాటుగా ఈ నూతన సంవత్సరం 2024 సంవత్సరంలో వస్తున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా కుంభరాశి వారికి ప్రధానమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అయితే ఈ గ్రహ గతులను బట్టి పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి జనవరి మాసంలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక జీవితంలో చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి జనవరి మాసంలో వ్యక్తిగత జీవితానికి వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. మీకు ప్రతి ఒక్క పనిలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరే రోజులు రాబోతూ ఉన్నాయి. మీరు ఆర్థికంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుండి బయటపడతారు. ఇక విద్యార్థులు చదువుల్లో బాగా రాణిస్తారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలనే ప్రయత్నాలు కూడా నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల సహకారం లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన డబ్బులను ఈ సమయంలో తిరిగి పొందుతారు. మీరు కొంత పూర్వీకుల ఆస్తిని కొంచెం పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. అలాగే ఈ టైంలో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహాల సంచారం కుంభరాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి రాబోతూ ఉంది. ఆ దిశ వరకు మీరు అడుగులు వేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలను మీరు మీ జీవితంలో చవిచూస్తారు. అలాగే మీరు ప్రతి పనిని విజయవంతంగా, సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. ఇక కుంభరాశి వారికి జనవరి మాసంలో విదేశాలలో జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు గనక ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఇకపోతే మీకు వివాహమైన వారిలో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగడం లేదని బాధపడుతూ ఉంటే కనుక వారికి ఈ నెలలో మంచి సంతానం కలిగేటటువంటి అవకాశం ఉంది అని చెప్పొచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. జనవరి నెలంతా కూడా కుంభరాశి వారికి ప్రతి పనిలో ఊహించని అద్భుతమైన లాభం కలుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి ఈ నెలలో శుభవార్తలు అందుతాయి. శ్రమకు లోటనేదే ఉండదు. విద్యార్థులు విద్యా జీవితంలో సక్సెస్ని సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఉద్యోగ వ్యాపార రంగాలలో ఉన్నవారికి సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం పొందుతారు. సమాజంలో మీకు స్థానం, కీర్తి పెరుగుతాయి. మీకు ప్రతి పనిలోనూ అదృశ్యం కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక అలాగే కెరీర్ పరంగా కుంభరాశి వారికి అంతా బాగుంటుందని చెప్పొచ్చు. కాకపోతే కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, జనవరి 2024 నూతన సంవత్సరంలో మీరు పొరపాటున కూడా ఈ 3 తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు కాదు అని ఆ తప్పులను చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న ధనమంతా పోతుంది, మీరు పేదవారు అవుతారు. అలాగే మీకు 7 తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి మీ నుంచి దూరం అవుతుంది. మరి జనవరి నెలలో కుంభరాశి వారు అస్సలు చేయకూడని ఆ 3 తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి పేదవారుగా అవ్వకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా జనవరి మాసంలో కుంభరాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడని ఆ తప్పుల విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారు జనవరి మాసంలో గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవ్వరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు చూడకూడదు. గుర్తు పెట్టుకోండి. ఇక రెండవ తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్ట సమయంలో, కష్టకాలంలో ఆర్థికంగా మద్దతుగా సపోర్టుగా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడు కూడా మీ మాటలతో అస్సలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటి మీ గుమ్మం తొక్కితే వారిని చీ అవతలికి పొమ్మని చీదరించుకోకూడదు. వీలైతే సహాయం చేయండి, కానీ వారిని ఆ రకంగా ఆ భావంతో చూడకూడదు. ఇక మూడవది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లు అవుతుంది. కాబట్టి డబ్బులను వృధాగా ఖర్చు పెట్టకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బులను అనవసరంగా ఖర్చు చేస్తే గనక లక్ష్మీదేవి మీ పైన కోపగించుకుంటుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఉన్న ధనమంతా పోయి మీరు పేదవారు అవుతారు. 7 తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి జనవరి నెలలో కుంభరాశి వారు పొరపాటున కూడా ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. ఇకపోతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానంలో పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సర్వ సంపదలకు అధినేత్రి ఆ మహాలక్ష్మీదేవి. ఆమె కరుణా కటాక్షాలు లేకపోతే ఎంతటి గొప్పవారైనా సరే దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే కనుక అక్షరం ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలను అనుభవిస్తాడు. ఆ తల్లి ఇష్టాయిష్టాలను తెలుసుకొని అందుకు తగ్గట్టుగా నడుచుకుంటే ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చేయాలి అంటే కనుక మన ఇంటికి ఆ లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం ఆ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగు పెడుతుంది. సహజంగా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే ఇండ్లల్లో నివసిస్తుంది అని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ముఖ్యంగా ముందుగా గుర్తుపెట్టుకోండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడ కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటి ఇంట్లోకి ఆ మహాలక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చెయ్యరో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సానుకూలత అనేది వ్యాపిస్తుంది. కుటుంబ సభ్యులకి చిరాకు పోయి ప్రశాంతత ఉంటుందని చెబుతున్నారు. ఇక మన ఇంట్లోకి ధనం అలాగే మనశ్శాంతి అన్నీ కూడా రావాలంటే మన ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లను చేసుకుంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఇష్టంగా వస్తుందని చెబుతున్నారు. ఉదయాన్నే మన ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా చేసుకొని నీటిని చల్లుకొని తర్వాత ముగ్గు వేసి గడపకు పసుపు పూసి బొట్లతో అలంకరిస్తే గనక లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడు కూడా రోదిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలు రోదించడం మంచిది కాదని చెబుతున్నారు వాస్తు నిపుణులు. కాబట్టి స్త్రీలు ఎప్పుడు కూడా ఇంట్లో కలకల్లాడుతూ సంతోషంగా, ఆనందంగా, చలాకీగా తిరుగుతుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని, వారికి అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కూడా కొద ఉండని చెబుతున్నారు. జనవరి నెలలో కుంభరాశి వారి పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఇక వీరు పొరపాటును కూడా చేయకూడని ఆ 3 తప్పులు ఏమిటి, ఇంట్లో ధనం పోయి పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే కుంభరాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఎటువంటి విధి విధానాలను పాటించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.